నాన్న, నేను స్కూల్కి రేపటి నుంచి వెళ్ళను నాన్న. నీ అమ్మ నా బొంగులదంట, స్కూల్కి వెళ్ళనంట కొడుతున్నాడు ఈడు. స్కూల్కి వెళ్ళకుండా గాడిదలు కాస్తావారా బాడాఖౌ? నాన్నగారు, మీరు అలా అనకండి. స్కూల్కి నేను ఎందుకు వెళ్ళనంటున్నానో నీకు తెలీదు. సరే చెప్పరా, స్కూల్కి ఎందుకు వెళ్ళవు రేపటి నుంచి? నాన్న, ఈరోజు మా స్కూల్కి ఎవరో వచ్చారు నాన్న. స్కూల్కి ఎవరో వస్తే నీకెందుకురా, నువ్వు స్కూల్కి వెళ్ళాలి కదా. నాన్నగారండి, స్కూల్లో ఈరోజు మా బరువులు చెక్ చేశారు నాన్నగారు. అవునా? అయితే బరువులు చెక్ చేస్తే ఏమవుతుందిరా? నాన్న, మా బరువు చెక్ చేశారంటే రేపు మమ్మల్ని అమ్మేస్తారేమో అని భయంగా ఉంది నాన్న, అందుకే నేను స్కూల్కి వెళ్ళను.